హేమా హేమిల్ని దించిన అద్భుతాలేం జరగలేదు. ఒకరికి నలుగురు వచ్చిపోయినా వర్కౌట్ కాలేదు. అసెంబ్లీ ఎన్నికల అనుభవంతో ఇన్ఛార్జీలపై కీలక నిర్ణయం తీసుకుంది కమలం పార్టీ నాయకత్వం. ఇద్దరు ముగ్గురికి పెత్తనమిస్తే ఫలితం ఉండదనుకుంటోంది. అందుకే వచ్చే పార్లమెంట్ ఎన్నికలకు సింగిల్ ఇన్ఛార్జ్తోనే అందరినీ సమన్వయపరచాలనుకుంటోంది. తెలంగాణ విషయంలో BJP అగ్రనాయకత్వం వ్యూహాలేంటి?
ప్రయోగాలకు good bye, single hand better. M P ఎన్నికలకు కమల వ్యూహం. BJP లో ఏ రాష్ట్రానికి లేనంత మంది ఇన్ఛార్జీలు తెలంగాణకున్నారు. ఇద్దరు జాతీయ ప్రధాన కార్యదర్శులు ఇన్ఛార్జీలుగా ఉన్నారు. అయినా అసెంబ్లీ ఎన్నికల్లో పార్టీ ఆశించిన ఫలితాలు రాలేదు. ఇన్ఛార్జీల మధ్య సమన్వయం లేకపోవడంతో ఆ ప్రభావం పార్టీపై పడిందని, అందుకే ఎవరో ఒకరికే బాధ్యతలప్పగిస్తే బావుంటుందన్న అభిప్రాయంతో ఉందట BJP నాయకత్వం. BJP జాతీయ ప్రధాన కార్యదర్శులు సునీల్ బన్సల్, తరుణ్ చుగ్ తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలుగా పార్టీ వ్యవహారాలు చూస్తున్నారు. రాష్ట్ర వ్యవహారాల సహ ఇన్ఛార్జిగా పార్టీ జాతీయ కార్యదర్శి అరవింద్ మీనన్ ఉన్నారు. జాతీయ సంస్థాగత సహ ప్రధాన కార్యదర్శి శివప్రకాష్ వీరికి అదనం. ఇక అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జిగా ప్రకాష్ జవదేకర్ని పార్టీ నియమించింది. కానీ మంది ఎక్కువై మజ్జిగ పలుచనైపోయినట్లుంది. తెలంగాణపై ప్రత్యేక దృష్టి పెట్టి ఎక్కువ మంది సీనియర్లను రాష్ట్రానికి పంపించింది BJP హైకమాండ్. ఏ రాష్ట్రానికి లేనంత మందికి బాధ్యతలప్పగించింది. అయితే వారి మధ్య సమన్వయం లేకనో, వారు రాష్ట్ర నేతలను సమన్వయం చెయ్యలేకపోవడం వల్లనో ఆశించిన ఫలితాలు సాధించలేకపోయింది కమలం పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో గతం కంటే సీట్లు పెరిగినా సింగిల్ డిజిట్కే పరిమితం కావడంతో పార్లమెంట్ ఎన్నికలకు ప్రత్యేక వ్యూహంతో సమాయత్తమవుతోంది BJP. సునీల్ బన్సల్, తరుణ్ చుగ్ రాష్ట్రానికి వస్తున్నారు, సమీక్షలు నిర్వహిస్తున్నారు. వాళ్లే ఉంటారా, పార్లమెంట్ ఎన్నికల దాకా వారే కొనసాగుతారా అనే చర్చ పార్టీలో జరుగుతోంది. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు జాతీయ కమిటీలో మార్పులు చేర్పులు చేశారు జేపీ నడ్డా. కొద్ది మందిని తప్పించి కొత్తవారిని తీసుకున్నారు. అయితే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలుగా ఉన్నవారు జాతీయ కమిటీలో అదే స్థానాల్లో కొనసాగుతున్నారు. కొత్తవారికి పార్టీ జాతీయ అధ్యక్షుడు బాధ్యతలు అప్పగించాల్సింది. ఎక్కడైతే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జీలు లేరో అక్కడ కొత్తవారిని నియమిస్తారా, లేదంటే పూర్తిస్థాయిలో మార్పులు చేర్పులు చేస్తారా అన్న చర్చ కమలం పార్టీ శ్రేణుల్లో ఉంది. అయితే రాష్ట్రానికి ఎవరో ఒకరిని పెడితేనే బావుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తెలంగాణ పెద్ద రాష్ట్రమేమీ కాదని, అంతమంది అవసరం లేదంటున్నాయి పార్టీ శ్రేణులు. ఒకరికి మించి ఇన్ఛార్జీలుంటే ఎవరూ బాధ్యతగా పనిచేయరని, అసెంబ్లీ ఎన్నికల్లో అసలు కంటే కొసరెక్కువైందని పార్టీ నేతలు అంటున్నారు. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో జాతీయ నాయకత్వం ఈసారి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జిగా ఎవరో ఒకరినే నియమించే అవకాశం ఉందని పార్టీ వర్గాల సమాచారం.